హాయ్ అండి, మేమైతే ఇల్లు మారిన వీడియో అండి ఇది. ఇల్లు మారినప్పుడు బయట గుమ్మం దగ్గర కొబ్బరికాయ కొట్టి టైం ప్రకారం పంతులు గారు చెప్పిన టైం ప్రకారం వెళ్ళామన్నమాట. మా వారైతే కొబ్బరికాయ అయితే కొట్టేశారు. ఇంకా నిమ్మకాయ అయితే దిష్టి తీస్తున్నారు. దిష్టి తీసాక మంచిగా దేవుణ్ణి తలుచుకొని లోపలికి వెళ్ళాలి కదండి. నిమ్మకాయకి పసుపు కుంకుమ పెట్టి రెండు పక్కల గుమ్మానికి పెడుతున్నారన్నమాట. ఇంకా మేమైతే లోపలికి అయితే వెళ్ళిపోయాము ఇంట్లోకి. మీకు ఆల్రెడీ ఐడియా వచ్చి ఉంటుంది, ఎందుకంటే మా అమ్మాయి వాళ్ళు గృహప్రవేశం చేసిన ఇంట్లోకే మేము వచ్చామండి. మా అన్నయ్య గారి ఇల్లు అనమాట ఇది. ఇందులోకి మేము రెంట్కి అయితే వచ్చేసామండి. చూడండి, గదులన్నింటిలోకి తిరిగిన తర్వాత ఇంకా దేవుడిని సర్దుకొని దేవుడి పూజ చేద్దామని చెప్పి దేవుడిని సర్దుకుంటున్నానండి. ఇంకా ఎలా సర్దాలి, పటాలు ఎలా పెట్టాలి, దేవుడి ఫోటోలు అనే ఐడియా అయితే లేదు. మామూలుగా ముందు విడిగా ఇలా పెట్టేద్దాము అని చెప్పి అనుకుని పెడుతున్నాను అనమాట. ప్రాపర్గా అయితే సర్దిని మీకు ఆల్రెడీ వినాయక చవితి వీడియో అవన్నీ ఉండే చూసే ఉంటారు. అవన్నీ మేము వచ్చిన తర్వాత పూజయే కదండి, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు నేను ఎంత చక్కగా దేవుణ్ణి సర్దుకున్నాను అన్నది. ఇది మటుకు వచ్చిన మొదటి రోజు అలా దేవుణ్ణి అయితే మామూలుగా ఇట్లా పెట్టేసుకుని దీపం అయితే పెట్టించేసి పెట్టేసుకున్నానండి నేను. ఇదనమాట నా వీడియో. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి మరి.